నమస్తే, మాది ABC BIG BAZAR అండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను వచ్చేది మన బంటిబీల్ రూట్ లో ABC BIG BAZAR. అక్కడే నేను మీకు చూపించిపోతున్నాను. అక్కడే మనకి ఏమేమి ఉన్నాయి సామాను అని మీకు చూపించిపోతున్నాను. మనకి ఇక్కడ లేడీస్, జెంట్స్, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ మనకి కావాల్సింది సామాను ఉన్నాయి ఇక్కడే. కిచెన్ సామాను కూడా బోల్డ్ ఉన్నాయి మనకి ఇక్కడే. సో ఓనర్ గారు అదిగోండి అక్కడ ఉన్నారు, చూస్తున్నారా? మేము ఇక్కడికి వచ్చాము, షాపింగ్ చేసుకుందామని వచ్చాం. ఒక గిఫ్ట్ ఐటెం తీసుకెళ్దామని వచ్చాను. చూసాను, షాప్ బాగా నచ్చింది, అందుకే వీడియో కూడా తీసేస్తామని వీడియో కూడా తీస్తున్నాను. చూస్తున్నారా, మనకు ఏమైనా ఫంక్షన్ కానీ ఎక్కడికి వెళ్ళాలని అనుకో, మనకి గిఫ్ట్ ఐటెం బాగా తక్కువ రేట్లో ఉన్నాయి. చాలా మంచి డిజైన్ ఉన్నాయండి ఇక్కడ. ఇది చూస్తున్నారా, ఇది చిన్నగా తాజ్ మహల్, ఇది చాలా బాగున్నాయి, నాకు ఇది నచ్చింది. కానీ నేను ఇది తీసుకోలేదు, ఎందుకంటే నేను వేరే ఏదో తీసుకుందామని చూసాను. ఇది కూడా తాజ్ మహలే గిఫ్ట్ ఐటమ్ అండి. చాలా బాగున్నాయి అన్ని. మనకి చిన్నపిల్లలకి ఏమైనా బర్త్డే పార్టీ వెళ్ళినా మనకి వాళ్ళకి నచ్చిన గిఫ్ట్లు ఇక్కడే ఉన్నాయి. చూశాను, చాలా బాగున్నాయి. సరే ఒకసారి రౌండ్ వేసి వద్దాం ఏమేమి ఉన్నాయని వెళ్తున్నాను. చూడండి, ఇది పూల దండ, దేవుడికి పెడతారు కదా అది. ఇది చూస్తున్నారా, ఇది ప్లాస్టిక్, చాలా బాగున్నాయి, చూశాను. ఇక్కడ మనకి స్టీల్ సామాన్, మొత్తం స్టీల్ సామాన్ అండి. Tiffin box, plate, water bill అన్ని ఉన్నాయి ఇక్కడ. డిన్నర్ సెట్లు, టిఫిన్ ప్లేట్లు అన్ని ఉన్నాయి మనకి. చూస్తున్నారా, బాగున్నాయి. ప్లేట్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, నేను చూశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చి మనకి నైటీలేనండి. నైటీలు, కాటన్ నైటీలు మామూలుగా స్టార్టింగ్ 250 రేట్ అన్నారు. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఇక్కడే చూశాను, చాలా బాగున్నాయి. అసలు చూసి ఎంజాయ్ చేసుకున్నాను. తర్వాత తీసుకొచ్చాను. మళ్ళీ ఇక్కడ ఎదురు వస్తే మగ పిల్లల జీన్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ చిన్నపిల్లలకు చూస్తున్నారా, మనకి 10-12 సంవత్సరాల ఆడపిల్లలకి అసలు ఫ్రాక్లు చాలా బాగున్నాయండి. మీకు మన ఆడపిల్లలకి 12 సంవత్సరాల పిల్లలకి చూస్తున్నారా, ఫ్రాక్ చూడండి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి, నచ్చిన కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకి ప్లాజో ప్యాంట్లు కూడా ఉన్నాయి. ప్లాజో ప్యాంట్ ఒకటి చూపిస్తాను నేను, చూడండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూశాను, ఇదిగోండి మీకు మంచిగా చూపిస్తున్నాను చూడండి.
ఇవన్నీ ప్లాజో షర్ట్లు, మనకి గర్ల్స్ కి టీ షర్ట్లు ఉన్నాయి. జీన్స్ ప్యాంట్లు వేసుకుంటారు కదా, టీ షర్ట్లు అవి ఉన్నాయి. ఇంకా ఈ ఫ్రాక్ చూడండి, చాలా బాగున్నాయి. నేను మా అమ్మాయికి కూడా తీసుకున్నాను, అది గ్రీన్ కలర్, చాలా బాగున్నాయి. మనకి లేడీస్ కి కూడా టాప్లు ఉన్నాయి. ఎక్కువ ప్యూర్ కాటన్ ఉంది, చాలా బాగున్నాయి. ఇంకా ఒకసారి విజిట్ చేయండి ఈ షాప్, చాలా బాగున్నాయండి డ్రెస్. మనకి ఇక్కడికి వచ్చి లెగ్గింగ్స్ ప్యాంట్లు, టవల్స్, చున్నీ చూస్తున్నారా? ఈ ఫ్రాక్ కూడా భలే నచ్చింది నాకు కలర్స్, అందుకే ఒకసారి తీసి మీకు చూపించున్నా ఏమని చూపించాను. ఇది కూడా బాగానే ఉంది. అమ్మో, ఎవరికి అనుకో ఆడపిల్లలు ఉంటే అందరూ ఇక్కడికి విజిట్ చేయండి. మనకి రేటు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. నచ్చిన డ్రెస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇలా హ్యాంగర్ మీద పెట్టేసుకుంటే మనకి ఏం కలర్ నచ్చింది అవి మనం తీసుకోవచ్చు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకు నచ్చిన కలర్ తీసుకెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయండి. ఈ డ్రెస్ కూడా నాకు భలే నచ్చింది. ఇది మినిమం 600 అలాగుంది రేటు, చూశాను. ఇది చూస్తున్నారా, ఇది 500. ఇంకా అసలు వైట్, రెడ్, బ్లాక్ అన్ని కలర్స్ ఉన్నాయి. మనకి క్రిస్మస్ టైం వస్తుంది కదా, వచ్చి తీసేసుకోండి. ఈ కలర్ కూడా నాకు భలే నచ్చింది, అందుకు ఒకసారి చూపించాను. తర్వాత మనకి క్రిస్మస్ టైం అనుకోండి, వైట్ ఫ్రాక్ అసలే దొరకదు. అందుకే ముందే చూసేయండి, నా వీడియో చూసి తీసేసుకోండి. ఇక్కడ మగపిల్లలకి వచ్చి ఇక్కడ చూస్తున్నారా, ఇది 10 సంవత్సరాల బాబులకి. మనకి ఇంకా 5 ఇయర్స్, 4 ఇయర్స్ అందరికీ ఉన్నాయి ఇక్కడే. మినిమం 25 ఇయర్స్ వరకు ఉన్నాయి అందరికి. ఇక్కడే మనకి 10 ఇయర్స్ బాబులకి ఉన్నాయి ఇక్కడే. ఇది చూస్తున్నారా, ఇది కూడా 10-12 సంవత్సరాల అబ్బాయిలకి. ఈ మొత్తం బాయ్స్ సెక్షన్ అండి. ఇక్కడ మొత్తం బాయ్స్ కి షర్ట్లు, టీ షర్ట్లు, జీన్స్ ప్యాంటు అన్నీ ఉన్నాయి. ఇక్కడ 1 ఇయర్ బాబులకి ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా పైన, అదిగోండి. ఇంకా మాకు చూసి భలే ఎంజాయ్ చేసామండి. చూస్తున్నారు, ఇది మనకి 1 ఇయర్ పిల్లలకి ఉంటాయి కదా, చాలా బాగున్నాయండి. రేటు కూడా 170, 200 అలాగానే ఉన్నాయి, ఎక్కువ రేట్ ఏం కాదు.
ఇంకా ఇటువైపు వస్తే మనకి షర్ట్లు ఉన్నాయి. షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు అవి చూసి వచ్చేసాను. ఈ పిల్లదాన్ షాప్ లో పనిచేస్తారండి. హాయ్ అండి, హాయ్ మేడం అన్నారు. ఇంకా అందరికీ హాయ్ చెప్తున్నారు. చూస్తున్నారా, చాలా పెద్దదండి షాప్ మాత్రం, చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మనం ఇది దేవుడికి ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, డిజైన్ గా పెట్టుకోవచ్చు డోర్ దగ్గరే. ఇంకా ప్లాస్టిక్ టోకరీలు కూడా ఉన్నాయి. చూస్తున్నారా, మన కిచెన్ కి సంబంధించి అన్ని ఉన్నాయండి. ఇటువైపు చూడండి, ఇది వాటర్ జగ్ ఉంది. అది ఎంత అంటున్నారు మీరు? ఓన్లీ 60 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి డస్ట్బిన్ డబ్బా చిన్నపిల్లలకి, అది ఎంత 100 రూపాయలు ఎంత ఉన్నాయి. చాలా తక్కువ రేట్ అండి. చాలా బాగున్నాయి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకో అసలు వచ్చేసింది మనకి. ఇది ఫ్లవర్ పోట్ చూస్తున్నారా, ఇంటి దగ్గర డెకరేషన్ కి పెట్టుకోవచ్చు. అది పిల్లి అండి, కుక్క కాదు. నేను ముందు కుక్క అనుకున్నాను కానీ అది పిల్లి. ఇక్కడ మనకి టీ కప్పులు ఉన్నాయి చూస్తున్నారా, 4 సెట్ 100 రూపాయలు అన్నారు. నాకు ఎల్లో కలర్ భలే నచ్చిందండి, అందుకే ఇలా చూపిస్తున్నాను మీకు. ఇంకా మనకి బోరసిల్ గ్లాసులు, కప్పులు అంటే ఈ లైన్ లో మొత్తం బోరసిల్ గ్లాసులే. డ్రింక్ తాగొచ్చు. మంచి మంచి డిజైన్ పెట్టారు, చాలా చాలా బాగున్నాయండి. ఇంక ఇటువైపు వస్తే గిఫ్ట్ ఐటమ్లు చెప్పానుగా, బొమ్మలు, బాటిల్స్, వాటర్ బాటిల్స్, మనకి ప్లాస్టిక్ డబ్బాలు, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే అండి, నమస్తే. మాది ABC BIG BAZAR అండి. గుడివాడ బంటుమిల్లి రోడ్లో ఉంటుంది ఇది ABC BIG BAZAR. Wholesale రేటుకి దొరుకుతాయండి ఇక్కడ అన్ని. చిన్నపిల్లల ఐటమ్స్ అన్ని దొరుకుతాయి ఉంటాయి. గౌన్లు, ఫ్రాక్స్, రెడీమేడ్స్ అన్ని ఉంటాయండి. చున్నీలు, లెగ్గిన్స్, పెట్టికోట్స్, లేడీస్ ఐటమ్ అన్ని ఉంటాయి. జెంట్స్ వచ్చేసి నైట్ ప్యాంట్లు, షార్ట్స్, లెగ్గిన్ ప్యాంట్లు, టీ షర్ట్స్, ఇంకా కిడ్స్ ఐటమ్ కూడా ఉంటాయండి. పిల్లలు ఆడుకోవడానికి కార్లు, బాతు బొమ్మలు అలాంటివన్నీ ఉంటాయండి. ఇంకోటి వచ్చేసి గిఫ్ట్ ప్యాకింగ్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఫ్రేమ్స్ ఉంటాయండి, ఫ్రేమ్స్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా బకెట్స్, ప్లాస్టిక్ బకెట్స్, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ. మీకు తక్కువ రేట్లో దొరుకుతాయండి ఇక్కడ. షాప్కి వచ్చి చూడండి, మీకు చూస్తే కదా ఇక్కడ ఎంత తక్కువ రేట్లో దొరుకుతాయి అనేది మీకు తెలుస్తుంది. కొంచెం అన్ని వచ్చి చూస్తేనే దాని రేట్ అనేది తెలుస్తుంది కాబట్టి మీరు అన్ని ఐటమ్స్ చూడడానికి ట్రై చేయండి. అందరిని తప్పనిసరిగా రండి, షాప్ అంతా చూసి మీరు తక్కువ రేట్లు ఎలా దొరుకుతాయో ట్రై చేయండి.
ఇంకొక వైపు వస్తే దేవుడి బొమ్మలు సాయిబాబా, దుర్గమ్మ తల్లి, గణేష్ బొమ్మలు అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ చూస్తున్నారా. ఇదిగోండి షాప్ ఓనర్ గారు చెప్తున్నారు. అమ్మవారి ఫోటో చూడండి, ఓన్లీ 100 రూపీస్ అండి ఇది. చాలా బాగున్నాయి. 100 నుంచి 500 వరకు ఉన్నాయి. మీరు చూస్తున్నారా, ఇది ఓన్లీ 160. మనకి అక్కడే రేట్ రాసి ఉంది. ఇది 300 అండి, ఓన్లీ 300 అంటే. ఇది చూస్తున్నారా, ఇది మనకి 250 రూపీస్ పడుతుంది అన్నారు. ఇది కృష్ణ, రాధాకృష్ణ అండి, అది మనకి 200 పడుతుంది అన్నారు. అన్ని చెప్తున్నారండి, బాగానే చెప్పారు. చాలా బాగున్నాయండి. ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. మనకి నచ్చిన రేట్ దాని మీద రాసి ఉంటది, ఇంకా తీసుకుంటామే మనం. ఓనర్ గారు కూడా చాలా బాగా మాట్లాడింది. చూస్తున్నారా, నేను ఈ షాప్ కి ఎన్నో దేవుడి ఫోటోలు ఇంటికి తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. చూస్తున్నారా, ఈ ఫోటో నేను కూడా తీసుకొచ్చాను. దీని రేటు 550 పడింది. చాలా బాగున్నాయండి. అదిగోండి చూడండి, గడియారం చూడండి, అంత డిజైన్ గా చూస్తున్నారా, చాలా బాగున్నాయి. మినిమం 500 ఉంటాయండి అది. ఇక్కడ కూడా ఉన్నాయి డిజైన్, అసలు చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి చూడండి, గిఫ్ట్ ఐటెం మీకు ఎంత తక్కువ రేట్లో మన big Bazaar, ABC big Bazaar బడ్జెట్ రేట్లు ఉన్నాయి. ఒక్కోసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. చూస్తున్నారా, ప్లాస్టిక్ సంబంధించి అన్నీ ఉంటాయి మనకి ఇక్కడ. ప్లాస్టిక్ బొరసులు అన్నీ ఉన్నాయి. చూస్తున్నారా, చాలా బాగున్నాయి కదా. డిజైన్, బ్లేడ్, బ్రష్లు, టూత్ పిక్ అన్నీ ఉన్నాయి.
ఇక్కడ పైన ఉన్నదాన్ని ఏదైనా 100 రూపాయలు. చూడండి, మనకు కిచెన్ దగ్గర ఏమైనా పెట్టుకోవాలంటే చాలా సూపర్గా ఉందండి. ఇదిగోండి బాస్కెట్లు, మనం ఎక్కడికి వెళ్ళినా ఏమైనా తీసుకెళ్ళవచ్చు. గడియారం చూస్తున్నారా, అవన్నీ 200 అలా పడుతున్నాయి. బాగానే ఉన్నాయి. స్టీల్ సామాన్లు కూడా మనకు చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఫ్లవర్స్ చెప్పాను కదా ఇంతకుముందు, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మనం ఇక్కడ వచ్చాము. ఓనర్ గారు కూడా చాలా బాగా రెస్పాన్స్ అయ్యి మాట్లాడారు. ఏంటి అంటే షాప్ లో ఎంత తక్కువ రేటుకి ఇస్తున్నారు ఏంటి అడిగితే, అవునండి చాలా బాగున్నాయి, ఒకసారి అందరూ విజిట్ చేయండి చెప్తున్నారు. చాలా బాగున్నాయండి. చూస్తున్నారా, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉన్నాయండి. ఆర్మీ ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు మన పిల్లలకి అసలు తీసుకొచ్చారనుకో చాలా సంతోషం పడిపోయి వాళ్ళు తీసుకుంటారండి. ఒకసారి తప్పనిసరిగా ఈ షాప్ విజిట్ చేయండి. ఆడపిల్లలకు కూడా మంచి ఫ్రాక్లు ఉన్నాయండి. ఇవన్నీ చూపించాను కదండి. ఓనర్ గారితో కూడా ఒకసారి మాట్లాడేవండి. ఓనర్ గారు కూడా చాలా మంచిగా రెస్పాన్స్ అయ్యి మాకు అన్ని వివరాలు చెప్పారు. నాకు భలే నచ్చిందండి. లెగింగ్ ప్యాంట్లు మనకి చాలా క్వాలిటీగా ఉంటాయి. ఒకసారి తప్పనిసరిగా ఈ షాప్కి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను. మీ కామెంట్ చూసి మీరు ఎక్కడ నుంచి చేస్తున్నారు నేను తెలుసుకోగలను కదా. సో అందరూ నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.